హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. మన భారతదేశమంతా ఇప్పుడు రామనామ స్మరణ చేస్తోంది. దేశంలోని ప్రతి ఇంటికి రామయ్య అక్షింతలు చేరాయి. రామయ్య మందిర ప్రారంభోత్సవానికి ఇంకా రెండు రోజులే సమయం ఉంది. ఎన్నో శతాబ్దాల ఎదురుచూపులకు తెరదించుతూ జనవరి ఇరవై రెండో తేదీన Ayodhya లో శ్రీరామ మందిరాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభించనున్నారు. ఈ అద్వితీయ ఘట్టాన్ని ప్రత్యక్షంగా తిలకించేందుకు అనేక మంది అతిథులకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానాలు కూడా పంపించింది. అయితే ప్రారంభోత్సవానికి హాజరయ్యే అతిథులకు ట్రస్ట్ కీలక సూచన చేసింది. ఎంట్రీ పాసులున్న వారికి మాత్రమే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి అనుమతి ఉంటుందని స్పష్టం చేసింది. ఈ కార్యక్రమం కోసం ఆహ్వానితులకు ఎంట్రీ పాసులు ఇంకా క్యూఆర్ కోడ్లు శుక్రవారం నాడు అధికారికంగా విడుదల చేశారు. వీటిని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఆహ్వానించబడిన విశిష్ట అతిథులకు వారి పేరుతో అందజేస్తారు. చెప్పాలంటే ఎంట్రీ పాసుపై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసిన తర్వాతే ఆ వివరాలు ఖచ్చితంగా కరెక్ట్ అయితేనే అతిథులకు లోపలికి అనుమతి ఇస్తారు భద్రతా సిబ్బంది. కేవలం ఆహ్వాన పత్రిక ద్వారానే కార్యక్రమానికి అనుమతి ఇవ్వలేమని భద్రతా రీత్యా ఈ క్యూఆర్ కోడ్ ఎంట్రీ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు కూడా ట్రస్ట్ స్పష్టం చేసింది. ఇక సామాన్య భక్తులు కూడా Ayodhya కు భారీగా చేరుకుంటున్నారు. దీంతో అక్కడ హోటల్ ఇంకా అద్దె గదులు ధరలు భారీగా పెరిగాయి. Ayodhya కు వెళ్లే భక్తుల కోసం రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లను కూడా నడుపుతోంది. పలు రాష్ట్రాల నుంచి Ayodhya కు రైళ్లు నడవనున్నాయి. కాగా అయోధ్య రామ మందిరాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. Ayodhya ఆలయంలో నలభై రెండు బంగారు తలుపులను కూడా ఏర్పాటు చేశారు.